ఏమి కొట్టుకున్నారా? నీ నోటి దోల ఎంత పని చేసిందో చూసినావా?
ఏమైంది పెద్దిరెడ్డి, దోలా గేలా అంటూ గోల చేస్తున్నా? నా నోరు గురించి తెలిసిందేగా, అసలు ఏమైందో చెప్పాడు.
వత్తాండా, ఆడికే వత్తాండా సామె. నువ్వు ఆ వేళ బాబు జైల్లో ఉన్నప్పుడు ఏం వాగినావా?
బోస్ అదే జైల్లో ఆ బాబు సౌకర్యాలు కావాలంటే ఏదో కూశాలే.
అదే కదా ఇప్పుడు మనకు తలనొప్పిగా ఉండదే. మన మిథున్ రెడ్డి జైల్లో మంచిగా సౌకర్యాలు కల్పించాలని అడుగుతా అంటే నువ్వు కూసిన కూతలు వినిపిస్తాండారు.
నేనేమన్నా పెద్దిరెడ్డి, జైల్లో దోమలు కొడుతున్నాయంటే దోమలు కొట్టక రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అన్నా, అందులో తప్పే ఉంది.
తప్ప తప్పున్నారా? ఏదైనా ముందు చూపుతో మాట్లాడాలి సామె. ఏది పడితే అది వాగితే అది మనకి రివర్స్ అవుద్దా?
ముందు సూప ఏంది నువ్వు అనేది? ఈ మట్టి బుర్రకే అర్థమయ్యేలా చెప్పాడు.
అందుకే మరా చదువు ఉండాలనేదే. చిన్నప్పుడు ఊర్లమ్మట పడి తిరిగితే ఎట్లాగా ఉంటదే.
ఇప్పుడు నా బాల్యం గురించి ఎందుకులే గానీ చెప్పేదేదో సూటిగా చెప్పాడు. ఏందా ముందు సూపు?
అబ్బా గుటక, నీ రోషానికి ఏం తక్కువ లేదు సామె. చెప్తా అయినా. మొన్న ఎప్పుడో మెంటల్ కృష్ణ జైలుకి పోయినాడా, తర్వాత వంశీ బొక్కలో పోయినాడు, ఇప్పుడు నిన్న ఇవాళ శివిరెడ్డి, రాజకేశ్ రెడ్డి, మిథున్ రెడ్డి లోపలే ఉండారు కదా సామె.
తెలిసిందేగా ఈ సోదంతా ఎందుకు నాకు?
నీ గుట్కా కంపునోరు కాసేపు మూసే చెప్పేది విను. ఆల్రెడీ మన వాళ్ళు అంతా లోపల ఉండారు. రేపో మాపో నువ్వు నేను ఆ తొరిపళ్ళ సన్నాసి కూడా లోపలికి పోతావా?
వెళ్తే వెళ్తాం, ఏముంది నా బొచ్చు?
బొచ్చు కదా, అప్పుడు లోపల మనకు కుట్టేది కూడా దోమలే. రంభ ఊర్వశి కన్ను కొట్ట వచ్చే. అందుకే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి సామె.
అప్పుడంటే మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మన జలగన్న మెప్పు కోసం నోటుకు వచ్చినట్లు వాగేలే. నాకేం తెలుసు ఇలా సీన్ రివర్స్ అవుతుందని. అది సరే కానీ ఇంతకీ మీ మిథున్ రెడ్డి ఎట్టా ఉన్నాడు?
ఎలా ఉంటాడా? మాడిపోయిన బల్బులా, వాడిపోయిన పువ్వులా, ఎండిపోయిన మోళ్ళ, ఇదిగో రాలిపోయిన నీ బొచ్చులో ఉన్నాడు. అసలు మనిషి మొహంలో కళ లేదా?
కళ ఉండడానికి కలరింగ్ ఎత్తానికి వెళ్ళాడే ఏంది? జైలుకి వెళ్ళాడు. నా ఫ్రెండ్ వంశీ లాంటి అందగాళ్లే ముసలి డొక్కైపోయారు, ఇంక మీ వాడు ఎంతలే.
అది సరే కాని గుటక, కాస్త కూస్తో అందంగా ఉన్న వాళ్ళు బొక్కలోకి వెళ్తేనే అట్ట ఉండరు. అంటే మరి ఒకవేళ నువ్వు నేను లోపలికి పోయినామనుకో, మన పరిస్థితి ఏంది?
అమ్మో, అది ఊహిస్తుంటేనే భయం వేస్తుంది పెద్దిరెడ్డి.
అదే మరి చెప్పేదా, మన పరిస్థితి ఏం బాగాలేదప్పా. ప్రస్తుతం మనం నోరు మూసుకుని కూర్చోవడం బెటరు. నువ్వు గతంలో కూసిన కోతలన్నీ ఇప్పుడు బయటికి లాగుతాండారు.
దానికి నేనేం చేయను? నువ్వు మాత్రం తక్కువ కూసావే ఏంటి? దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాళ్ళ మీద సవాళ్ళు వేశారు లేదా? ఓ నీతిమంతుల్లో చెప్తున్నావు నీతులు.
ఆ ఇక మనం బూతులు మానేసే నీతిగా ఉండడమే కరెక్ట్. ఎందుకైనా మంచిదే, నువ్వు అసలు మీడియా ముందుకు రాబోక.
బూతులు మానకపోయినా నీతిగా లేకపోయినా మీడియా ముందుకైతే రావట్లేదులే. అసలు ఏపీలోనే ఉండట్లేదు నేను.
అవునవునులే, గుండు నొప్పి డ్రామా ఆడే హైదరాబాదు ముంబైలో తిరుగుతున్నావుగా.
డ్రామా కాదే, నిజంగానే నా గుండులో గుండెకే ఆపరేషన్ అయింది. మైకుల ముందు గేదె పడ్డలాగా అరిస్తే పోతావని డాక్టర్ చెప్పాడు, అందుకే సైలెంట్ అయిపోయా.
అన్నట్టు ఆ తొరిపొల నానే అజ్ఞాతంలో పోయినాడు అంట కదా.
ఎల్లకేం చేస్తాడు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి అన్నాడు. పని అవడం సంగతి పక్కన పెడితే ఈడు చీకట్లోకి వెళ్ళిపోయాడు.
మరి చీకట్లోకి వెళ్ళకపోతే ఈడి పని అయిపోతుందిగా. నోటి దోల అది పోనంత వరకు ఇంతే ఇక. సర్లే గుట్టక, నాకు చాలా పనులున్నాయిలే అవతల, నేను పోతాండా.
కబ్జాలు చేయడమేగా నీ పని, ఏదో దేశాన్ని ఉద్ధరించే పనిలే చెప్తున్నా. పో పోవయ్యా, నాకు గుండెలేది.